అపూర్వ అయితే గోరింటాకు పిన్నితో మాట్లాడుతూ ఉంటదనమాట. పిన్ని, నేనైతే ఈ రాత్రికే నా బావని కిడ్నాప్ చేసి ఒక ఇంట్లో పెడతాను పిన్ని. ఇంకా బావ కోమాలో నుంచి బయటకు వచ్చినా కానీ ఇంకా బావ ఎక్కడికి వెళ్ళలేడు. ఇంకా బావ నన్ను చంపబోతూ ఉన్నా కానీ అక్కడే ఉన్న రౌడీలైతే బావని అడ్డుకుంటారు. ఇంకా నేను బావనైతే చాలా ప్రేమగా చూసుకుంటాను పిన్ని. ఇంకప్పుడు బావ అయితే ఏదో ఒక రోజు నా తప్పుని క్షమించి నన్నైతే దగ్గరకు తీసుకుంటాడు. ఇంకా బావ నేనైతే సంతోషంగా ఉంటాం పిన్ని అనేసి ఇంకా అపూర్వ చెప్తూ ఉంటే, సరే అమ్మా, ఇప్పుడు మీ బావని చూసుకోవడానికి ఆ రౌడీని మెయింటైన్ చేయడానికి నీకైతే డబ్బులు కావాలి కదా అనేసి గోరింటాకు అంటూ ఉంటే, నేనైతే భూమి గగన్ల పెళ్ళి జరగనివ్వను పిన్ని అనేసి అపూర్వ అంటూ ఉంటదనమాట. అసలు ఒకవేళ భూమి గగన్ల పెళ్ళి జరిగితే నీకు ఆస్తిలో ఒక్క రూపాయి కూడా రాదు కదమ్మాయి అనేసి గోరింటాకు అంటూ ఉంటే, పిన్ని అసలు నేనైతే బావని కిడ్నాప్ చేశాక భూమి నువ్వైతే గగన్ని పెళ్లి చేసుకుంటే నా దగ్గరున్న నా బావని నేను ఇప్పుడే చంపేస్తాను అనేసి భూమినైతే నేను బెదిరిస్తాను పిన్ని. ఇంకా భూమి గగన్ని పెళ్లి చేసుకోదు, అప్పుడైతే ఆస్తి కూడా నా దగ్గరే ఉంటుంది కదా పిన్ని అనేసి అపూర్వ చెప్తూ ఉంటుందన్నమాట. ఓ నీ ప్లాన్ సూపర్ అమ్మాయి అనేసి గోరింటాకు అంటూ ఉంటుందన్నమాట. ఇంకా రాత్రి అవ్వగానే ఇంకా శ గోరింటాకు పిన్ని ఇంకా అపూర్వ ఇద్దరైతే శరత్చంద్రన్ అయితే స్ట్రెచ్చర్ మీద వేసుకొని అయితే చీకట్లో బయటకు వస్తూ ఉంటారనమాట. అప్పుడైతే గగన్ అయితే భూమిని ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళిపోతాడనమాట. ఇంకా భూమి అయితే ఇంట్లోకి వస్తూ ఉంటుంది చీకట్లో. ఇంకా భూమిని చూసేసి అపూర్వ గోరింటాకు పిన్ని దాక్కునేస్తారనమాట. ఇంకా భూమికైతే ఇంకా స్ట్రెచ్చర్ దగ్ మీద ఉన్న శరత్చంద్ర చేయి తగులుతుంది అనమాట. వెంటనే భూమి ఎవరబ్బా అని చూస్తే అక్కడ వాళ్ళ నాన్న ఉంటాడు. నాన్న నాన్న ఏంటి నాన్న మీరు ఇక్కడున్నారు అనేసి ఇంకా భూమి అంటూ ఉంటుందన్నమాట. ఇంకా వెంటనే అయితే అపూర్వ వచ్చేసి ఇంకా భూమి నోరు నోరు తెరవకుండా ఇంకా అరవకుండా అయితే నోటికైతే అపూర్వ తన చెయ్యి అడ్డం పెట్టేస్తానమాట. ఇంకా వెంటనే భూమి అయితే అపూర్వ చేయిని తీయబోతూ ఉంటే వెళ్ళిపోయి అంబులెన్స్ మీద పడిపోయి ఇంకా అంబులెన్స్ అయితే ఆన్ అయిపోయి సౌండ్లు వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా వెంటనే ఆ శరత్చంద్ర పైన అయితే ఒక ముసుగు వ్యక్తి వచ్చేసి కత్తితో దాడి చేస్తూ ఉంటే భూమి వచ్చేసి ఆ కత్తిని గట్టిగా పట్టుకోవడం వల్ల భూమి చేతికి గాయం అయిపోయి ఆ రక్తం అంతా శరత్చంద్ర మీద పడి ఇంకా శరత్చంద్ర అయితే లేయిపోతూ ఉంటాడనమాట. నానా నాన్న నాన్న మీరు లేస్తున్నారా, కళ్ళు తెరిచారా నాన్న అని భూమి అంటూ ఉంటుందన్నమాట. అంతలోపు ఇంక ఇంట్లో వాళ్ళందరూ వచ్చేసి ఇంకా ఆ ముసుగు వ్యక్తిని అయితే ఇంకా తరుముతూ ఉంటాడనమాట. చెర్రీ అయితే బాగా కొట్టి తరుముతూ ఉంటాడు ఆ ముసుగు వ్యక్తిని. ఇంక ఇక్కడ శరత్చంద్ర పైన భూమి రక్తం పడిపోయి ఇంకా కళ్ళు తెరుస్తాడనమాట. ఇంకా అంతే ఇంట్లో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. చరణ్ అయితే ఆ ముసుగు వ్యక్తిని తరుముకుంటా పోతూ ఉంటే ఆ ముసుగు వ్యక్తి అయితే కొంత దూరం వెళ్ళాక తిరిగి చరణ్ మీద అయితే దాడి చేస్తూ ఉంటాడనమాట. అప్పుడు నైని వచ్చేసి చరణ్ని కాపాడేసి ఆ ముసుగు వ్యక్తిని అయితే స్టేషన్కి తీసుకెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకో పక్క అయితే ఇంకా శరత్చంద్ర లేస్తాడనమాట. ఇంకా అంతే, ఇంకా అందరు చెప్తారనమాట భూమి ఎవరో కాదు నీ కన్న కూతురే అనేసి చెప్పగానే ఇంకా శరత్చంద్ర అయితే హ్యాపీగా భూమిని హక్ చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటాడనమాట. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.